నా గడ్డ మీద కాలు పెట్టంగానే నాకు వచ్చిన మొదటి కబురు నీ సైడ్ చావు కబురు. గురితో కొడితే బిచ్చకాడు చస్తున్నాడు, గురి చూడకుండా కొడితే ధనవంతుడు చస్తున్నాడు. లోకంలోనే దారుణమైన విషయం కొడుక్కి తండ్రి గురి పెట్టడం, దానికంటే దారుణమైన విషయం మనవడికి తాత గురి పెట్టడం. ఆ దారుణం నేను ఇంటికి ఇస్తాను రా.
నిన్న రావణ భిక్షు మీతో మాట్లాడింది శ్రీలంక నుంచే సార్. కానీ ఇప్పుడు వాడు తిరువనంతపురం నుంచి సూరత్కి ట్రావెల్ చేస్తున్నట్టుగా ఎయిర్ ఇండియా ఇన్ఫర్మేషన్ సార్. కానీ వాడు ఇండియాలోకి వచ్చినట్టు ఇమిగ్రేషన్లో ఎంట్రీ లేదు సార్.
తిరువనంతపురానికి దొంగబొట్లు వచ్చుంటాడు, చెక్ చేయండి.
సార్.
అవుట్. నేను షూట్ చేస్తే నువ్వు చచ్చిపోయావని పేపర్లో వచ్చింది. ఇది ఆపరేషన్ థియేటర్ కాదు, పోస్ట్ మార్టం టేబుల్. మూడే మూడు ప్రశ్నలు. ఎంత డబ్బు ఎక్కడికెళ్ళి చేరుతోంది? రావణ భిక్షు చేతిలో ఉన్న ఇండియా మొబైల్ నంబర్ ఏంటి? నువ్వు సమాధానం చెప్పకపోతే ఈ లోకంలో మొట్టమొదటిసారిగా ప్రాణాలతో ఉండగా పోస్ట్ మార్టం చేయబోయేది నీకే అవుతుంది. డాక్టర్.
సార్ సార్ చెప్పేస్తాను సార్.
బోల్ రామ్.
మన బ్యాచ్లో గుజరాత్లో ఎవరైనా వర్క్ చేస్తున్నారా?
మన రామ్జీ కూడా గుజరాత్ పతాన్లోనే కలెక్టర్గా ఉన్నాడు. అందరూ గ్రూప్లో ఉన్నారు.
We have a target to achieve Santosh. అందరినీ కాన్ఫరెన్స్లో కనెక్ట్ చేసి నాకు కాల్ చేయి.
Okay Ram, immediately.
Hi Santosh,
you're on conference.
Okay. Gujarat నుంచి రాజస్థాన్ వయా పాకిస్తాన్ వెళ్ళాలంటే ఉదయ్పూర్ మీదుగానే వెళ్ళాలి.
Okay Ram,
we will do it. We will do it. Okay Ram.
బోలియే.
Gujarat నుంచి రాజస్థాన్ వరకు అధికారులకు, రాజకీయ నాయకులకు డబ్బులు సెటిల్ చేసేశాం. మీకు ఎవరూ అడ్డుపడరు. కానీ జైసల్మీర్ దాటి పాకిస్తాన్ బార్డర్లో కొంచెం గ్యాంగ్స్టర్స్ ప్రాబ్లం ఉంది, అక్కడ జాగ్రత్తగా ఉండండి.
నేను వెపన్స్తో వెళ్తున్నాను, దేఖ్లుంగా.
డీజీపీతో మాట్లాడాను రామ్. రాజస్థాన్ మొత్తం ఫోర్స్ని మనల్ని యూజ్ చేసుకోమన్నారు.
గుడ్.
ఇప్పుడే జైసల్మీర్ సిటీ దాటారు. వాళ్ళు శామ్ డెసర్ట్ ఏరియాని క్రాస్ చేసేలోగా బ్లాక్ చేసేద్దాం.
ఈ ఆపరేషన్ ని సక్సెస్ఫుల్ గా ఫినిష్ చేస్తున్నాం. ఇండియన్ సివిల్ సర్వీస్ హిస్టరీలో మన బ్యాచ్ కంటూ ఒక రికార్డ్ని క్రియేట్ చేస్తున్నాం.
చలో చలో
జల్దీ చలో, జల్దీ.
Santosh, where are you?
ఏ జల్దీ జాओ.
Hey, are you okay?
Ram, చూసుకుంటాం.
One second, Ramji.
జల్దీ చలాओ.
వాడికి ఎదురుగా వచ్చి డైవర్ట్ చేస్తాం.
టర్న్ కరో. చలో భయ్యా.
गाड़ी निकाल।
Jayaraj, seize everything.
Okay sir.
రావణ భిక్షు, రాయ్!
రా సంతోష్, ఫాస్ట్.
ఏంట్రా తల తీస్తాను సవాల్ చేసి ఇప్పుడు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నావు. మర్యాదగా నన్ను చంపే, నన్ను అవమానిద్దామని బెజవాడ గడ్డ మీదకి నన్ను తీసుకెళ్ళావు. ఊరంతా నెత్తుటి మూలగా ఉంది.
కెప్టెన్.
Yes sir.
ఏంట్రా మధ్యలోనే దింపేశావు? భయపడ్డావా? ఆంధ్ర పోలీస్ రాజస్థాన్లో ఎన్కౌంటర్. ఆరతూ అసహ్యంగా లేదు.
నేను నిన్ను చంపబోయేది లేదు, నీ మీద కేసు పెట్టబోయేది లేదు, జైలుకి పంపించబోయేది లేదు. ఇలాగే ప్రాణాలతో వదిలేసిపోతున్నా. నిన్ను వెంటనే చంపితే నీకు ప్రాణం విలువ తెలీదు, చావు భయమూ తెలీదు. నువ్వే కదా అన్నావు, బిడ్డకి తండ్రి కొరివి పెట్టడం దారుణం, మనవడికి తాత కొరివి పెట్టడం అంతకన్నా దారుణమని. దారుణాతి దారుణం ఏంటో చెప్పనా? నీకు నువ్వే కొరివి పెట్టుకోవడం. ఇక్కడి నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల చుట్టుపక్కల ఒక్క ఊరు ఉండదు, చుక్క నీరు ఉండదు, నిలువ నీడ ఉండదు. ఎలా ఉన్నావని నిన్ను పలకరించే మనిషి ఉండడు. నడిచి ఎలాగోలా ప్రాణాలు కాపాడుకుందామనుకుంటే ఒక వారంలో చస్తావు, పరిగెడితే ఒక రోజులో చస్తావు. కొంచెం కొంచెంగా నువ్వు చావడం నీ కళ్ళారా చూడబోతున్నావురా. రేయ్ భిక్షు, నువ్వు శ్రీలంకకి వెళ్ళినట్టుగా రికార్డు ఉంది, కానీ మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చినట్టు రికార్డు లేదు. నీ అబ్బా స్వామికి భయపడి పారిపోయాడని ఈనాటికి ఊరు నమ్ముతోంది. నువ్వు చావుకి భయపడి పారిపోయావని చరిత్ర నేను రాస్తానురా.